అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. అయితే పన్నెండు రాశి చక్రాల వారి యొక్క ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానానికి సంబంధించిన సమాచారం కూడా ఎలా ఉందో తెలుసుకుందాం. అయితే జ్యోతిష్యుల విశ్లేషణ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగో ఏడాదిలో ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, కొత్త సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంలో పన్నెండు రాశి చక్రాల గల జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ పన్నెండు రాసులకు సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సందేహాలున్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా వాటికి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అది కూడా స్వయంగా శ్రీ జ్యోతిష్య పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలు మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రాశి ఫలాలు అనేవి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఒక్కోసారి కొన్ని రాసుల వారికి కలిసొస్తుంది, మరికొందరికి ఇబ్బందులు వస్తాయి. మరి ఇప్పుడు రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఏ రాశి వారికి ఎలా ఉంటుందో ముందే తెలుసుకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లుగా అనిపిస్తే ముందుగా మనం జాగ్రత్త పడవచ్చు. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పన్నెండు రాసుల వారి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయి, జ్యోతిష పండితులు ఏం సూచించారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి గురించి చూద్దాం. శ్రీ క్రోధనామ సంవత్సరంలో ఆదాయం ఎనిమిదిగా ఉంటే మేషరాశి వారికి వ్యయం వచ్చేసి పద్నాలుగుగా ఉంది. రాజపూజ్యం నాలుగు అయితే అవమానం మూడుగా ఉంది. ఇక మేషరాశి వారి గ్రహ సంచారం ప్రకారం పరిశీలించగా వీరికి గురుబలం ఆశాజనకంగానే ఉంటుంది. శని, రాహు, కేతువుల ప్రభావం వల్ల మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు ఆర్థికంగా నిలదొక్కుంటారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రాక్టికల్ డెసిషన్స్ తీసుకుంటారు. రుణ సమస్యల నుంచి రిలీఫ్ పొందుతారు. ఆర్థిక పరంగా విజయాలను అందుకోవడానికి మీ ఫోకస్ పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల అశ్రద్ధగా ఉండొద్దు. ఉద్యోగస్తుల పని పట్ల ధ్యాస పెంచాలి. కాన్సన్ట్రేషన్తో ఉండాలి. నూతన వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. మీకు ఆర్థికంగా బాగుంటుంది. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. మేషరాశి వారికి అభయాంజనేయ స్వామి ఆరాధన అన్ని విధాలా శుభదాయకంగా ఉంటుంది. నెక్స్ట్ రాశి వచ్చేసి కన్య. మీకు ఆదాయం ఐదు అయితే వ్యయం కూడా ఐదుగానే ఉంది. రాజపూజ్యం ఐదు అయితే అవమానం రెండుగా ఉంది. ఈ రాశి వారికి గ్రహాల సంచారం అనుకూలంగా ఉంది.
సంకల్ప సిద్ధి, వ్యవహార జయం పొందుతారు. ఆదాయం బాగానే ఉంటుంది. దీర్ఘకాలికంగా తీరని కోరికలు ఈ రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెరవేరగలవని జ్యోతిష పండితులు వారు చెబుతున్నారు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత అవసరమని చెబుతున్నారు. అధికారుల తీరును గమనించి మెలగాలని మీకు సలహా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఉపాధ్యాయులు తరచూ ఒత్తిళ్లకు గురవుతుంటారు. ప్రముఖుల జోక్యంతో కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి మీరు రిలీఫ్ని లభిస్తుందని చెబుతున్నారు జ్యోతిష నిపుణులు. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు నూతన పెట్టుబడులకు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి శ్రీ కనకదుర్గమ్మ, మల్లేశ్వర స్వామి వార్ల ఆరాధన అన్ని విధాలా శుభదాయకంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వృషభ రాశి. ఆదాయం రెండుగా ఉంటే వ్యయం ఎనిమిదిగా ఉంది. రాజపూజ్యం ఏడు అయితే అవమానం మూడుగా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అదృష్ట రాశుల్లో వృషభ రాశి ఒకటి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పొడవునా అదృష్టం మీ వైపే ఉంటుంది. మీ ఆశలు అనేవి, కలలు అనేవి జయించటానికి రెడీగా ఉండండి. మీరు వాటిని చేరుకునేందుకు దగ్గరలోనే ఉన్నారు. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. గృహ మార్పు కలిసి వస్తుంది. ధన లాభం, ధన ప్రాప్తి ఉంటాయి. వివాహ ఉద్యోగ యోగం ఉంటుంది. వ్యాపారాల్లో పురోభివృద్ధి అంటే అభివృద్ధి సాధిస్తారు. పెట్టుబడులు, సంస్థల స్థాపనపై దృష్టి సారిస్తారు. విద్యార్థులకు ఆశించిన ఫలితాలు పొందలేరు. అదేవిధంగా ప్రత్యర్థులతో అనుక్షణం అప్రమత్తంగా చాలా అలర్ట్గా ఉండాలి. ఇకపోతే శనీశ్వరునికి తైలాభిషేకం, రాహుకేతుల పూజలు ఈ రాశి వారికి ఆశించిన ఫలితాలు ఇస్తాయి. నెక్స్ట్ రాశి వచ్చేసి మిథునం. మీకు ఆదాయం ఐదు అయితే వ్యయం కూడా ఈక్వల్ గా ఐదుగానే ఉంది. రాజపూజ్యం వచ్చేసి మూడుగా ఉంటే అవమానం ఆరుగా ఉంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఏడాది శుభంగానే ఉంటుంది. కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఏ విషయంలోనూ తొందరపాటు వద్దు. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. వివాహ యత్నం ఫలిస్తుంది. నూతన పెట్టుబడులు కలిసిరావు. సొంతంగా ఏదైనా చేయాలని మీ కోరిక, మీ యొక్క ఆలోచన కార్యరూపం దాల్చుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవడం మీకు చాలా మంచిది. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు పదవీ యోగం ఉంటుంది. విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధిస్తారు. ఈ రాశి వారికి సూర్య భగవానుడి ఆరాధన, లలిత సహస్రనామ పారాయణం శుభదాయకంగా ఉంటుంది. నెక్స్ట్ రాశి వచ్చేసి సింహ. మీకు ఆదాయం రెండుగా ఉంటే వ్యయం పద్నాలుగుగా ఉంది. రాజ్యపూజ్యం రెండుగా ఉంటే అవమానం రెండుగా ఉంది. ఈ రాశి వారి గోచారం పరిశీలించగా ప్రతికూలతలే అధికంగా ఉన్నాయి. ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. సమయానికి ధనం సర్దుబాటు కాకపోవడం వంటి చికాకులు ఎదుర్కొంటారు. రుణదాతల ఒత్తిళ్లు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. కార్యసిద్ధికి మరింత శ్రమించాల్సి ఉంటుంది. చిత్తశుద్ధితోనే విజయం సాధిస్తారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అధికారులకు కింది స్థాయి సిబ్బందితో ఇబ్బందులు తప్పవు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసొస్తాయి. నూతన వ్యాపారాలు మీకు కలిసిరావు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఈ రాశి వారికి శుభాన్ని, జయాన్ని కలుగజేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి తులారాశి.
మీకు ఆదాయం రెండుగా ఉంటే వ్యయం ఎనిమిదిగా ఉంది. రాజ్యపూజ్యం ఒకటిగా ఉంటే అవమానం ఐదుగా ఉంది. మీ వ్యాపారం రెండు వేల ఇరవై నాలుగులో మునుపటి కంటే బాగానే ఉంటుంది. బుధుడు మీ పక్షాన ఉన్నాడు. సమాజంలో మిమ్మల్ని బలంగా ముందంజలో ఉండేలా బుధుడి తోడ్పాటు మీకు ఉంటుంది. ఏడాది పొడవునా మీరు ఉత్తమంగా ముందుకు సాగేలా మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. ఆర్థిక సమస్యలు కొంత ఇబ్బంది పెట్టిన తర్వాత అవే సర్దుకుంటాయి. విద్యార్థులు సామాన్య ఫలితాలే సాధిస్తారు. పట్టుదలతో శ్రమిస్తే ఉన్నత విద్యావకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తుల సమర్థత మరొకరికి కలిసొస్తుంది. మీరు మూడు నెలలకోసారి శనికి తైలాభిషేకం, రాహుకేతుల పూజలు ఈ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఇకపోతే నెక్స్ట్ రాశి వచ్చేసి కర్కటకం. మీకు ఆదాయం పద్నాలుగుగా ఉంటే వ్యయం రెండుగా ఉంది. రాజపూజ్యం ఆరుగా ఉంటే అవమానం కూడా ఈక్వల్గా ఆరుగానే ఉంది. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా ఉన్న మిశ్రమ ఫలితాలే లభించబోతున్నాయి. ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. తెలియని వెలితి వెంటాడుతూనే ఉంటుంది. కార్యసిద్ధికి ఓర్పు ప్రధానం అని గుర్తుపెట్టుకోండి. ఓర్పుతో ప్రయత్నాలు సాగించండి. స్థిరాస్తి కొనుగోలు దిశగా యత్నాలు సాగిస్తారు. మధ్యవర్తులతో జాగ్రత్తగా ఉండండి. తరచూ ఆరోగ్యం మందగిస్తుంది. వైద్య పరీక్షలు చేయించుకోవటంలో నిర్లక్ష్యం వద్దు. వృత్తి ఉద్యోగ బాధ్యతలను సమర్థంగా నిర్వర్తిస్తారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. విద్యార్థులకు కష్ట సమయంగా గుర్తుపెట్టుకోండి. కష్టపడితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నూతన వ్యాపారులకు ఎవరైతే వ్యాపారాలు చేయను చేయాలి అని అనుకుంటూ ఉన్నారో అలాంటి వ్యాపారాలకు మీకు అనుకూలంగా ఉంటుంది. శివారాధన, హనుమాన్ చాలీసా పారాయణం ఈ రాశి వారికి శుభదాయకం. నెక్స్ట్ రాశి వచ్చేసి ధనస్సు. మీకు ఆదాయం పదకొండుగా ఉంటే వ్యయం ఐదుగా ఉంది. రాజ్యపూజ్యం ఏడుగా ఉంటే అవమానం ఐదుగా ఉంది. ఈ రాశి అన్ని రంగాల వారికి యోగదాయకమే. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. స్థిర చరాస్తుల కొనుగోళ్లకు అనుకూలంగా ఉంటుంది. దళారుల పట్ల అప్రమత్తంగా చాలా అలర్ట్గా ఉండాలి. ఉద్యోగస్తులకు పదవి యోగం వరిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. మంచి ప్రాఫిట్స్ వస్తాయి. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. విద్యార్థుల విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇకపోతే ఈ రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన, హనుమాన్ చాలీసా పారాయణం శుభాన్నిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి వృశ్చిక రాశి. మీకు ఆదాయం ఎనిమిదిగా ఉంటే వ్యయం పద్నాలుగుగా, రాజపూజ్యం నాలుగుగా, అవమానం ఐదుగా ఉంది. మీకు విజయాలతో నిండిన సంవత్సరం ఇది. రెండు వేల ఇరవై నాలుగు మీకు శక్తిని, బలాన్ని తిరిగి తీసుకురానుంది. మొదటి ఆరు నెలల్లో మీ వ్యక్తిగత కుటుంబ జీవితంలో సామరస్య వాతావరణం ఉంటుంది. చివరి నెలలో మీకు ఆర్థిక లాభాలు అందుతాయి. మీరు ఎవరిపైనా ఆధారపడవద్దు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. స్వయం కృషితోనే అనుకున్నది సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం, కనకధార స్తోత్రములు ఈ రాశి వారికి మంచి ఫలితాలు ఇస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మకర రాశి.
మీకు ఆదాయం పద్నాలుగుగా, వ్యయం పద్నాలుగుగా, అదేవిధంగా రాజపూజ్యం మూడుగా, అవమానం ఒకటిగా ఉంది. మీకు గ్రహాల సంచారం అనుకూలంగా ఉంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యలు పరిష్కారం అవుతాయి. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. తరచూ వైద్య పరీక్షలు చేయించుకోండి. ఉద్యోగస్తులకు శుభయోగంగా ఉంటుంది. రాజకీయ రంగాల వారికి న్యాయపరమైన చిక్కులు ఎదురవుతాయి. వ్యాపార వర్గాల వారికి గత సంవత్సరం కంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి వరసిద్ధి వినాయక ఆరాధన, లలిత సహస్రనామ పారాయణం శుభదాయకం. నెక్స్ట్ వచ్చేసి కుంభరాశి. మీకు ఆదాయం పద్నాలుగుగా, వ్యయం కూడా ఈక్వల్గా పద్నాలుగుగానే ఉంది. రాజపూజ్యం ఆరుగా, అవమానం ఒకటిగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్నాలుగు మీ జీవితంలో ఒక ప్రాముఖ్యతను సూచిస్తూ ఉంది. సమాజంపై మీ ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది. అదేవిధంగా అంగారక గ్రహం మీ జాతకాన్ని, మీ జీవితాన్ని చాలా బిజీగా మార్చబోతోంది. కుంభరాశి వారికి ఏలినాటి శని శని ప్రభావం అనేది గురుబల లోపం అధికంగా ఉన్నాయి. అదేవిధంగా ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. ఊహించని ఖర్చులు, చేతిలో ధనం నిలవదు. ఆచితూచి అడిగేయాలి. విద్యార్థుల పోటీ పరీక్షలో సామాన్య ఫలితాలు సాధిస్తారు. దూర ప్రాంతంలోనే ఉన్న ఉన్నత విద్యావకాశం మీకు లభిస్తుంది. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రాశి వారికి కనకదుర్గమ్మ స్తోత్ర పారాయణ, శనికి తలాభిషేకాలు చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఇకపోతే నెక్స్ట్ రాశి, అలాగే లాస్ట్ రాశి వచ్చేసి మీనరాశి. మీకు ఆదాయం పదకొండుగా ఉంటే వ్యయం ఐదుగా ఉంది. రాజపూజ్యం రెండుగా ఉంటే అవమానం నాలుగుగా ఉంది. మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండాలి. ఒత్తిళ్లు, ప్రలోభాలకు లొంగొద్దు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు సంతృప్తికరంగా ఉంటాయి. విమర్శలకు సం స్పందించవద్దు. అదేవిధంగా గృహ మార్పు కలిసిస్తుంది. ఉద్యోగస్తుల కష్టం ఫలిస్తుంది. అధికారుల మన్ననలు అందుకుంటారు. నిరుద్యోగులకు ఉపాధి పథకాలు కలిసిస్తాయి. విద్యార్థులకు ఓర్పు, క్రమశిక్షణ అవసరం. ఈ రాశి వారికి తరచూ శివాభిషేకాలు, సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధనలు శుభాన్ని చేకూరుస్తాయని జ్యోతిష పండితుల వారు చెబుతున్నారు. చూశారు కదా, పన్నెండు రాసుల వరకు జాతక ఫలితాలు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆదాయం, వ్యయం, రాజపత్యం, అవమానం ఏ విధంగా ఉంటుంది, కొత్త సంవత్సరంలో మీకు వచ్చే ఇబ్బందులు ఏంటి, మీకు కలిగేటువంటి మంచి ఫలితాలు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసును కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. పన్నెండు రాసులకు సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా వాటికి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అది కూడా స్వయంగా జ్యోతిష్య పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలు మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ ఈ పన్నెండు రాసులకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సందేహాలున్నా మాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.